భావోద్వేగాల పరంగా సమతూకంగా ఉండటం అంటే ఏంటి హౌ టు బ్యాలెన్స్ ఎమోషనలీస్ మై పార్ట్నర్ ఎమోషనలీ ఎమోషనల్లీ అండ్ ఇట్ ఈస్ బికమింగ్ డిస్ప్యూట్స్ బిట్వీన్ అస్ వాట్ వీ కెన్ డూస్బెండ్ ఆర్ వైఫ్ partner యా uh, <laughs> సో ఐదు హస్బెండ్ ఆర్ వైఫ్ హాస్ రిటర్న్ దిస్ భార్య భర్త రాసి ఉంటాడు దీన్ని అండ్ యూ నీట్ టూ హ్యాండ్స్ టు మేక్ నాయిస్ కాబట్టి ఒక శబ్దం రావాలంటే రెండు చేతులు ఉండాలి ఇంక రెఫ్యూసింగ్ ఒక చేయి లేకపోతే నాయిస్ ఎంత కొట్టిన శబ్దం రాదు సో ఫర్ ఫైటింగ్ యూ నీట్ టూ పీపుల్ కాబట్టి మనం ఫైటింగ్ చేయాలంటే ఇద్దరు ఉండాలి ఇఫ్ దిస్ పార్ట్నర్ అదర్ పార్ట్నర్ రిఫ్యూజెస్ కాబట్టి ఈ పార్ట్నర్ ఆ పార్ట్నర్ కాదని చెప్తే దిస్ ఫైట్ కె నాట్ కమ్ ఫైటింగ్ జరగవు సో ఆఫ్టర్ ఫైటింగ్ ఫైటింగ్ అయినాక యుస్ ఫర్ గివ్నెస్ క్షమాపణ అడుగు యు హంబుల్ యువర్ self నిన్ను తగ్గించుకో గో టు యువర్ పార్ట్నర్ నీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి డిఫికల్ట్ థింగ్ అది చాలా కష్టం యూ డూ ఇట్ అయినా చెయను వన్స్ యూ డూ ఇట్ ఒకసారి నుజే నెక్స్ట్ టైం యు థింక్ ఎందు సార్ యాక్చువల్లీ ఫైట్ అండ్ ఆస్క్ ఫర్ forgiveness ఎందుకు మళ్ళీ గోల ఎందుకు పోట్లాట మళ్ళీ డోంట్ ఫైట్ ఫైట్ చేయపో అంటే నో మళ్ళీ క్షమాపణ అడగనే ఉండదే ఇంకా సో వెనవర్ యు సీ రాంగ్ ఇఫెక్ట్ ఆన్ ఫైటింగ్ కాబట్టి ఆ పోట్లాడటం వల్ల ఏమైనా తప్పు జరుగుతుంటే బికాస్ యూ హావ్ టు హంబుల్ యువర్ సెల్ఫ్ ఇట్ ఈస్ అహ్యూమిలేటింగ్ ఎక్స్పీరియన్స్ నిన్ను తగ్గించుకొని మళ్ళీ క్షమాపణ అడగాలి దెన్ యు విల్ స్టాప్ డూయింగ్ ఇట్ కాబట్టి మనం దాన్ని మానేస్తాం ఇంకా యా అండ్ ఆఫ్టర్ ఫైటింగ్ యు లూస్ పీస్ ఫైటింగ్ అయిపోయిన తర్వాత సమాధానం కోల్పోతావు యు లూస్ గాడ్స్ ప్రెసెన్స్ దేవన్స్ అన్నిటి పోతుంది ఇంకా ఫాల్ దోస్ థింగ్స్ బట్ అన్నిటి గురించి ఆలోచించి యు గివ్ రూమ్ ఫర్ ద డెవిల్ అపవాది వస్తాడు అండ్ స్టాప్ ఫైటింగ్ అప్పుడు అవన్నీ ఆలోచిస్తే మనం పోట్లాడం ఇంకా